ఎర్రపప్పు కర్రీకి మనం మూడు పావుల ఆయిల్ పోసుకున్నాం కదా, కొంచెం నూనె గరమే వరకు ఆగి నూనె కొంచెం వేడైన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. అర్జెంటుగా ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయిపోవాలనుకున్న వాళ్ళు తొందరగా అయిపోతుంది ఎర్రపప్పు. టిఫిన్స్ కట్టాలనుకుంటే తొందరగా కావాలి లంచ్ బాక్సులు అంటే ఎర్రపప్పు తొందరగా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పప్పుని ఒక రెండు సార్లు కడిగేసి రెండు సార్లు కడిగి మంచినీళ్ళు పోసుకొని పెట్టేసుకున్నది. ఒక్కొక్కటి వేస్తూ చెప్తా. కొంచెం పసుపు, కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర, మీడియం సైజు మూడు టమాటాలు. పప్పు తొందరగా ఉడుకుతుంది, అందుకే టమాటాలు నేను ముందే వేసుకున్నా. ఆ పప్పు వేయగానే ఐదు నిమిషాలకే ఉడికిపోతుంది. ఒకసేపు మూత పెట్టుకొని ఆ టమాటా ఉడికేదాకా ఉడికించుకుందాం. టమాటా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకునే పప్పు ఉంది కదా, వాటర్ అంతా వంపేసుకొని ఇట్లా వాటర్ ఏం లేకుండా చూసుకుని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని బా ఏయ్ దానికి ఆకలి అవుతుంది, ఏదో ఒకటి పెట్టమని.
జరుగు జరా, ఆకలి అవుతుంది.
సరే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇంతకుముందు మా పెద్దోడు బాగా గట్టి గట్టిగా అరుస్తుంది, ట్యూషన్ టైం అవుతుందని. లేవమంటే లేవరు, లేట్ అవుతుంటే అరుస్తుంటారు. ఒకటి మనము దీనికి గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, ఎసరు కావాలంటే ఎసరు చేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం లూజ్గా, టైట్ కావాలంటే టైట్గా చేసుకోవచ్చు. రెండు నేను కొంచెము ఎండాకాలం కదా, పిల్లలు అట్లా తినరు, ఇట్లా తింటారు లూజ్గా టైట్. కళ్ళెమాకు మాకు ఇంటి వెనకాల పెద్దగా చెట్టు ఉంది, అది మొత్తం ఇప్పుడు చెట్టుకే ఆకులు లేవు.
గట్టిగా ఏ మంచిగా ఆకలి అవుతుంది. గట్టి గట్టిగా ఉంచు, నీళ్ళు పోయకు.
మా ఇంటి పక్క ఒక కుక్క ఉంది, అది బాగా గట్టి గట్టిగా అరుస్తుంది పెద్దోడు. ఇట్లా మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనియాలి. ఇట్లా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మూత తీసేసిన నేను, వీడియో తీయలేదు. ఇట్లా ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత కారం ఉడికింది, కొంచెం వాటర్ పోసుకుందాం. నేను ఇలా ఉప్పు ఇంకా వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే ఏదో పప్పు ఉడకదు అంటారు కదా, అందుకే వేయలేదు.
ఇప్పుడు కొంచెం ఉడికే వరకు మూత పెట్టేసుకొని కొద్దిగా ఒక్కోసారి కొద్దిగా ఉడికిందంటే పప్పు ఉప్పు వేసేసుకుంటాం. ఇట్లా ఒక పొంగు వచ్చి ఉడుకుతుంటుంది. కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోసుకున్నా నేను, నాకు కొంచెం వాటర్ కొంచెం కావాలని పోసుకున్నా. మీకు ఎంత కావాలో అంతే పోసుకోండి. ఇట్లా దగ్గరికి అయిపోతుంది కదా, ఇక ఉడికి దగ్గరికి అయిపోయింది. నేను పోసుకున్న వాటర్కి నాకు కరెక్ట్ అయిపోయింది, సరిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటా. అంటే పప్పు ఎంత మనకు దగ్గర అయితే అంత సాల్ట్ ఎక్కువ అయిపోతుందని ముందే వేయను నేను. ఇప్పుడు లాస్ట్లో వేసుకున్నా కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి బంద్ చేయడం. సాల్ట్ మంచిగా కలిసిపోయే వరకు ఉడికించి బంద్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. ఆ వాటర్ అందులో పడి కొంచెం ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి. పప్పు అయిపోయినట్టే, మంచిగా దగ్గరికి అయింది కదా, పప్పు అయిపోయింది. పప్పు రెడీ అయినట్టే.